నాగులుప్పలపాడులోని అంకమ్మ తల్లి, రేణుకమ్మ తల్లి అమ్మవార్ల కొలుపుల సందర్భంగా వంశపారంపర్యంగా ఆరాధిస్తున్న వడ్డెర కులస్తుల మధ్య వివాదం చోటు చేసుకుంది. రెండు వర్గాలు అమ్మవారి జాతర జరిపే క్రమంలో ఆధిపత్య పోరుతో స్థానికంగా ఉండే వడ్డెర కులస్తులతో పాటు బయట ప్రాంతాల్లో నివసించే కులస్తుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇరు వర్గాలను ఒంగోలు రిమ్స్ వైద్యశాలకు తరలించారు. నాగులుప్పలపాడు మండల కేంద్రం చీరాల వైపు వెళ్ళు రోడ్డు ప్రక్కన ఉన్న రానా అంకమ్మ తల్లి, రేణుకమ్మ తల్లి అమ్మవారు కొలుపుల జాతర నేటి నుంచి 17వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు వంశ పారంపర్యంగా వడ్డెర కులస్తులు నిర్ణయించారు. కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుండి వడ్డెర కులస్తులు దేవస్థానం కమిటీ ఏర్పాటుతో కొలుపుల జాతర జరిపేవారని, కానీ గత 2 సంవత్సరాల నుండి కమిటీ ఏర్పాటు చేయకుండా వడ్డెర కులస్తులతో వారికున్న అంతర్గత విభేదాల కారణంగా అమ్మవారి బంగారు వస్తువులు, గుడి ఆదాయం విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చి రెండు వర్గాలుగా ఏర్పడి జాతర జరిపే విషయంలో స్థానిక వడ్డెర కులస్తులు ఒక వర్గంగాను, గ్రామానికి బయట ప్రదేశాలలో జీవనోపాధి నిమిత్తం నివసిస్తున్న వారు ఒక వర్గంగాను విడిపోయారు. ఈ రోజు కొలుపుల జాతర జరిపే విషయంలో వడ్డెర కులస్తులలో రెండు వర్గాలు గ్రామానికి చేరుకుని జాతర జరిపే విషయంలో ఆధిపత్య పోరుతో వంశ పారంపర్యంగా స్థానికంగా ఉన్న వడ్డెర కులస్తులు కొలుపులు జరిపే విషయంలో ఆధిపత్యంలో అంకమ్మ తల్లి గుడి వద్ద ఇరు వర్గాల వారు గొడవపడ్డారు. స్థానిక వర్గం వారు బయట నుండి వచ్చిన గుంజి నరసింహారావు వర్గం వారిని బలవంతంగా బయటకు నెట్టే క్రమంలో ఇరు వర్గాల మధ్య కొట్లాట జరిగింది. నాగులుప్పలపాడులో స్థానికంగా ఉండే గుంజి శ్రీనివాసరావు వర్గం వారు పురుగుల మందు తాగి 108లో ఒంగోలు జీజీహెచ్లో చేరారు. వైద్యులు వైద్య సదుపాయం అందజేసి ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించారు. అనంతరం రెండో వర్గం గుంజి నరసింహారావు వర్గంలో గాయపడిన వారు జీజీహెచ్లో చేరారు. నాగులుప్పలపాడుకు చెందిన గుంజి శ్రీనివాసరావు వర్గం స్థానిక పోలీసు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఒక వర్గానికి మద్దతుగా నిలిచారని, తమ అన్నదమ్ములు మరణిస్తే పోలీసులు బాధ్యత వహించాల్సి ఉంటుందని గుంజి శ్రీనివాసరావు తెలిపారు. తరతరాలుగా నాగులుప్పలపాడులోని అంకమ్మ తల్లిని ఇంకొల్లుతో పాటు బయట ప్రాంతాల వారు కొలుస్తున్నారని ఇంకొల్లుకు చెందిన గుంజి నరసింహారావు తెలిపారు. వివాదం నేపథ్యంలో గత 2 సంవత్సరాల నుంచి ఇంకొల్లుకు చెందిన మేము కొలుపులకు రావడం లేదని తెలిపారు. ఇరు వర్గాలు కొలుపులు చేయాలనే తలంపుతో నాగులుప్పలపాడు రావడం జరిగిందన్నారు. కలిసి చేయడం ఇష్టం లేని నాగులుప్పలపాడుకు చెందిన శ్రీనివాసులు వర్గం తమపై దాడి చేశారన్నారు. ఇరు వర్గాల ఫిర్యాదులను జీజీహెచ్ అవుట్ పోస్ట్ పోలీసులు నమోదు చేశారు.
మా దేవరికి సంబరం చేసుకుందాం అనగా మేము 4 నెలల నుంచి తిరుగుతూ ఉన్నాం. మాకు ఎవరు సపోర్ట్ ఇవ్వాల, మాకు ఎవరు సపోర్ట్ ఇవ్వలేకి మేము హైకోర్టుకి స్టే తెచ్చుకున్నామయ్యా. తెచ్చుకుంటే మా మేము స్టే తెచ్చుకుంటే అందరూ వాళ్ళంతా ఒకటి అయిపోయి మమ్మల్ని బెదిరించి మా వాళ్ళని టార్చర్ పెట్టేళ్ళకి గుడి ఒకళ్ళు గంట గంట పెట్టుకుంటారు, ఒక గుడి పెద్దగా మేము పెత్తనం చేసేవాళ్ళు. అందరిని బెదిరించి నాగప ఎస్ఐ గారు బెదిరించి వాళ్ళు టార్చర్ పెట్టి ఆ టార్చర్ తట్టుకోలేక మా వాళ్ళు అందరూ పురుగు మందు తాగారయ్యా. మాకు మా తమ్ముళ్ళకి మా అన్నకి ఏది జరిగినా సరే దీనికి బాధ్యుడు నాగప ఎస్ఐ గారే. మొత్తం ఒక పక్క సైడ్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఉన్న ఊళ్ళో లెక్క చేయకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళని గుళ్ళో కూర్చోబెట్టి రాత్రి నుంచి నిన్న మధ్య గుండెలో వాళ్ళని కూర్చోబెట్టి గుళ్ళో లైట్లు ఆపేశారు. గుళ్ళో ఇప్పుడు రేపు మా సంబరం, ఆ సంబరానికి వాళ్ళు తప్పిట్లోళ్ళు అందరూ వచ్చారు.
ఇవాళ ఏం జరిగింది?
చెప్తా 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 అందరూ వచ్చారు. అందరినీ వాళ్ళు తరిమి తరిమి కొట్టారు. వాళ్ళు ఊరి చివరి దాకా సేవ చేయడం వచ్చి అందరూ తరిమి తరిమి కొట్టారు. అయినా కూడా పోలీసులు పట్టించుకోవాలా. ఏందయ్యా అంటే మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, మాకు ఏంది, మాకు ఎవరు ఏం చెప్పలేదు అన్నట. మేము హైకోర్టు నోటీస్ వచ్చినప్పుడు ప్రతి ఎస్పీ గారికి పోయింది, డిఎస్పీ గారికి పోయింది, ఎస్ఐకి పోయింది, సి అందరిలో ఆయన వాట్సాప్ మా లాయర్గా పెట్టేశారు. కానీ మాకేం తెలియదు రామచంద్ర, మీరెవరో మేము ఎవరో అన్నారు. ఇవాళ పోయి ఇప్పుడు అందరం గుళ్ళో పోయేలేకి మా వాళ్ళని కొట్టి బయట పడేసేలేకి వా టార్చర్ ఈ టార్చర్ తట్టుకోలేక నా అన్నదమ్ములు నలుగురు పురుగుల మందు తాగారయ్యా. ఇదే మాకు న్యాయం చేయాలి అందరూ దండం కోరుకుంటున్నా అంతే. మా నాగులపాడు మండలం అయ్యా, మా నాగులపాడు అంకమ్మ తల్లి గుడి. ఆ గుడికి సమస్యల వల్ల మేము గుళ్ళో ఒక నెంబర్ని భయపడేది ఏం లేదు, మమ్మల్ని చంపరు, చంపే మేము చావడం అది ఆరు మంద పడ్డారు. నేను చస్తా, నేను పురుగు మందు మా తమ్ముళ్ళు అన్నకి ఏమైతే మాత్రం మేము చస్తాం. ఇది మాత్రం పక్కా. నాలుగు SI, hello Nagulapadu SI.
అంకమ్మని మా తరతరాల నుంచి కొలుస్తున్నామండి. మా తాతల తండ్రుల కాడి నుంచి 150 సంవత్సరాల నుంచి కొలుస్తున్నాం. కొలుస్తుంటే వాళ్ళు మేము నాగులపాటి వాళ్ళు ఇంకోళ్ళు అందరం కలిసి కొలుసుకుంటున్నాం. కొలుసుకుంటే ఈ నడుమధ్య మమ్మల్ని వద్దని గందరగోళం చేసి మా మీద 3 సంవత్సరాల నాడు వాళ్ళకి మాకు తగాదు వచ్చింది. వస్తే అప్పటి నుంచి మేము రావట్లా. రాకపోతే ఆ ఉండిల్లో డబ్బులు, ఆ ఉండిలో చిన్న అంకమ్మ తల్లి పెద్ద అంకమ్మ తల్లి ఉండిల్లో నెలకి 3 లక్షలు 4 లక్షలు వస్తాయి. ఆ ఉండిల్లో ఆ డబ్బులు తీసుకొని వాళ్ళే తీసుకొని మంచి చెట్లు అన్నీ చేస్తున్నారు. చేస్తుంటే ఈ లోపు ఈ కొలుపులు కొలుచు 3 సంవత్సరాలు అయినాయండి. కొలుపులు కొలుచుకుందామని వచ్చాము. కొలుపులు కొలుచుకుందామని వస్తే కొలుపులు లగ్గాలు పెట్టారు 10వ తారీఖు. మీరు మేము అందరం కలిసి తగాదా లేకుండా మంచిగా కొలుసుకుందాం అనుకున్నాం. అనుకున్న తర్వాత ఇవాళ మేము కొలుపులు వచ్చాం. వచ్చిన తర్వాత వచ్చే వాళ్ళని వాళ్ళు మందు తాగి ముందేమో బ్యాంది తాగారు, తర్వాత దాని మీద పురుగు మందు తాగారు. పురుగు మందు తాగి వచ్చే వాళ్ళు నలుగురు కొట్టేశారు సార్. ఎందుకు కొట్టారంటే మేము మీరు కలిసి చేద్దామన్నాం, మీరు వద్దు, మాలో సపరేట్గా మేము చేసుకుంటాం. మేమేమన్నామంటే మా తాతల తండ్రుల కానించి మేము కూడా ఉన్నాం కదా, మా నాన్న చచ్చిపోయాడు, మా తాత చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, నాకు 60 సంవత్సరాలు.